ఈరోజు బేస్తవారం. చాలామంది నిన్నే ఇల్లు పరిశుభ్రంగా శుభ్రత చేస్తుంటారు కదా. ఎందుకంటే ఈ రోజు నుంచి ఇంట్లో ప్రతి ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. సపోజ్ మా ఇంట్లో అయితే బుధవారమే ఇల్లు వాకిలి అన్నీ తుడిచేసుకొని కడిగేసుకొని అంతా పూజ సామాన్లు అన్నీ తోమేసుకొని అన్నీ చేసుకునేస్తామన్నమాట. అంటే బేస్తవారం నుంచి రోజు దీపం పెట్టాలి కాబట్టి ఇంట్లో దీపాహారం జరిపించాలంటే మనం పరిశుభ్రం చేసుకొని పరిశుభ్రంగా ఇదనాలి. తెల్లవారుతూ ఎవరైతే తెల్లవారుతూ లేచి ఇల్లు తోసిన పాసి ఇల్లు తోస్తారో నిజంగా వాళ్ళ ఇంట్లో పిల్లలు సంతానం ఏ కొరత ఉండదు, ధనం కొరత ఉండదు, మనశ్శాంతిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. తెల్లారితో లేచి నువ్వు ఎవరైనా కానీ చెప్తున్నాను, తెల్లవారితో లేయాలి. లేచి మళ్ళీ తర్వాత పనుకోండి మధ్యాహ్నం ఆడ ఆడవాళ్ళకి చెప్తున్నాను, తెల్లవారితో లేచి ఇల్లు శుభ్రతగా తోసుకొని అంత దీపం పెట్టి చూడండి మీ ఇంట్లో, తెలుసా? పాసి ఇల్లు తోసి మీరు లేసిందే గంగాదేవి తీసుకోండి. ఎంత నీళ్లు తాగుతారో తెల్లారితో అంత ఆరోగ్యంగా బాగుంటారు. నేను ఇది నిజం చెప్తున్నాను సీరియస్గా. ఎందుకంటే ఆరోగ్యం బాగుండాలంటే ఆ తల్లి గంగాదేవి మనం ఎంత తాగుతామో అంత ఆరోగ్యంగా ఉంటాము. మన ఆరోగ్యంలో చిన్న మిస్టేక్ కూడా జరగదు. కొంతమంది తెల్లవారితో లేరు, పాసి ఇల్లు అలాగే వదిలేసుకుంటారు, కూర్చుంటారు, ఫోన్ పట్టుకుంటారు. చాలా బాడా బిడ్డది, చాలా మందికి చెప్పాలి అనుకుంటున్నాను. ఇది చాలా ఎవరైనా ఉంటే మారండి ప్లీజ్. మీ బిడ్డలు మీ కుటుంబం బాగుండాలంటే ఇంటికి ఎంత భర్త యజమానైనా కానీ ఇంటి ఇల్లాలు అన్ని శుభ్రం చేస్తేనే ఆ ఇల్లు మహాలక్ష్మి కళతో నిండి ఉంటుంది. ధనం ఉండాలిలే మనకేమైనా అనుకోకండి. మీకు ఎంత ధనం ఉన్నా మనశ్శాంతి కావాలా వద్దా? హ్యాపీగా ఉండాలా లేదా? మీ భార్య భర్తలడ అన్వయం కానీ ప్రేమ కానీ తగ్గకుండా ఉండాలి అనుకుంటే ఇవన్నీ పాటించి చెయ్యండి. ఎవరైనా నేను చెప్పేది, రేపు వరలక్ష్మి వ్రతం ఎంత నియమంతో మీరు పూజ చేస్తారో అంత బాగుంటుంది, తెలిసిందా? తెల్లవారుజాము లేచి ఇల్లు శుభ్రంగా ఈ రోజే తుడిచేసుకోండి, రేపు ఏది తుడవకండి. ఈ రోజే తుడిచేసుకొని తెల్లారితో లేచి అమ్మవారికి ఏమేం కావాలో స్నానం చేసుకొని నైవేద్యం చేసి అమ్మవారు వరలక్ష్మి వ్రతం మంచిగా చేసుకోండి. ఆ తల్లి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. నేను చెప్తున్నాను, ప్లీజ్ ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. మంచి చెప్తున్నా. ఈ ఎవరైతే అమ్మని నిండుగా రేపు కొలువు కొలువు నింపుతారో, ఎంత పూజిస్తారో అంత ఆ అమ్మ మీతోనే ఉంటుంది, మీకు అన్ని చూసుకుంటుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఓకే, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అందరు లక్ష్మీలు మీతోనే ఉంటారు.